హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి శుక్రవారం కదా, బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీ కోసము ఇక్కడ ఒక కడాయిలో ఏమో చికెన్ గ్రేవీ రెడీ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి గిన్నెలో రైస్ కోసం వాటర్ బాయిల్ చేస్తున్నాను. నిమ్మరసము, బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ అన్నము గంజి వాలుస్తున్నాను. పొడి పొడిగా కావాలి అన్నము అంటే జాగ్రత్తగా అన్నం ఎక్కువ ఉడకకుండా బియ్యం పొడి పొడిగా ఉన్నప్పుడే మనము గంజి వాల్చుకోవాలన్నమాట, లేకుంటే మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి నేను పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇదిగోండి ఇంకా బిర్యానీ కోసము కలిపేస్తున్నాను. గిన్నె పెద్దగా ఉంటే మనకి బాగా కలుపుకునిగా ఈజీ అవుతుంది అన్నమాట. చిన్న గిన్నెలు తీసుకొని ఇరుకిరుకుగా ఇరుకిరుకుగా చేసుకోకూడదు. కొంచెం పెద్ద గిన్నెలు తీసుకుంటే ఇలాగ బాగా ఫ్రీగా కలుపుకోవచ్చు అన్నమాట. నేనైతే ఈరోజు ఇంకా బిర్యానీ చేశాను. పిల్లలు ఇష్టంగా తిన్నారు. చాలా బాగుందమ్మా, ఎప్పట్లాగానే టేస్ట్ సూపర్ సూపర్ వచ్చిందన్నారు. పిల్లలు హ్యాపీ అవుతారు. పిల్లల కోసం మనము చేసి బాగుంది అంటే చాలు, ఇంకా మనం చేసిన కష్టమంతా మర్చిపోతాం. నిజమే, మరి కష్టమే, ఎందుకంటే బిర్యానీ చేయాలంటే ఎంతో ప్రాసెస్ ఉంటాయి, లెంత్ ప్రాసెస్. తర్వాత వచ్చేసి గిన్నెలు ఎన్ని పడితే బిర్యానీ చేసిన తర్వాత. ఇదిగోండి ఇంకా ఫ్రై అయిన ఆనియన్, తర్వాత నిమ్మరసంలో కొంచెం ఫుడ్ కలర్ కలిపి ఫ్రై అయిన పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసి బిర్యానీ అయితే ఇంకా ఒక్క ఐదు నిమిషాలు, లేదు అంటే కొంచెం ఇంకా అంతకంటే ఎనిమిది నిమిషాలు అలాగా సన్న మంట పైన మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది మన బిర్యానీ. ఇదిగోండి పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది బిర్యానీ. మీరు కూడా ఇలాగ చేసుకొని తిని కమెంట్స్లో రాయండి బిర్యానీ మీకు ఎలా కుదిరింది అనేది. ఓకేనా? అన్నీ చేసి మనము టేస్ట్ చేసిన తర్వాత అన్నీ పర్ఫెక్ట్గా వచ్చింటే, ఉప్పు సరిపోయి ఇంకా కారం సరిపోయి తింటే ఇంకా అసలు ఆ సంతోషమే వేరు బిర్యానీ తిన్నాక.